హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు మరగుజ్జు పిశాచం. ఒక అడవి మధ్యలో ఆశ్రమం నిర్మించుకొని శిష్యులకు శిక్షణనిస్తున్న అలోకనంద యోగి శతవృద్ధుడు. ఆయన తన తదనంతరం ఆశ్రమ నిర్వహణ బాధ్యతలను ధీరనందుడు అనే ప్రధాన శిష్యుడికి అప్పగించాడు. ఒకనాటి రాత్రి బాగా పొద్దుపోయాక ధీరనందుడు గురువుగారి పాదాల వద్ద కూర్చున్నాడు. అప్పుడు యోగి శిష్యుడితో, ఆశ్రమంలోని పవిత్ర వస్తువులన్నింటినీ జాగ్రత్తగా పరీక్షించుకో, అవి ఎంతో కష్టపడి సాధించినవి, మీకు మేలు కలిగిస్తాయి. అయితే వాయువ్య మూలలో ఉన్న పెట్టెలో విచిత్ర ఆకారంలో ఉన్న ఒక శిల కనిపిస్తుంది. దాన్ని తీసుకుపోయి శాంతి మంత్రం పఠిస్తూ నదీ జలాలలో పారవెయ్యి అని చెప్పాడు గురువుగారు. ఆ శిల ప్రత్యేకత ఏమిటి గురుదేవా అని అడిగాడు ధీరనందుడు వినయంగా. చెబుతాను నాయనా, దానిని నాకొక తాంత్రిక మిత్రుడు ఇచ్చాడు. ఆ శిల లోపల ఒక మరగుజ్జు పిశాచం ఉంది. ఆ రాయిని ఎవరైనా నేలకేసి కొడితే పిశాచం వెలుపలికి వచ్చి ఏం చెయ్యాలో ఆనతి ఇవ్వండి అంటుంది. నిజానికి ఉపయోగకరమైన పనులేవి దానికి చేత కాదు. చిన్న చిన్న వస్తువులు తెప్పించడం, వింత వింత శబ్దాలు పుట్టించడం, అలాంటి చిల్లర మల్లర పనులు చేసి చూసేవారిని అబ్బురపరుస్తుంది. అంతే. అసలు సమస్య ఏమిటంటే అది వెలుపలికి వచ్చాక ఒక క్షణం ఊరుకోదు. అలాంటి పనులే చెప్పమని యజమానిని వేధిస్తుంది. అందువల్ల ముందుగానే ఆ శిలను నదీ జలాల్లో విసిరేస్తే పిశాచం శాంతిస్తుంది. అలా కాకుండా మరుగుజ్జు పిశాచం గనక ఒకేసారి వెలుపలికి వచ్చిందంటే వెలుపలికి తెప్పించిన మనిషిని ఓ పట్టాన వదిలిపెట్టకుండా పనులు పురమాయించమని వేధించి వేధించి 5 ఏళ్ల తర్వాత అదృశ్యమైపోతుంది. ఇది జరిగిన మరునాడే గురువుగారు పరమపదించారు. 2 రోజులు గడిచాక ధీరనందుడు గురువుగారు చెప్పిన శిల కోసం ఆయన చెప్పిన ఒక కొయ్యపేటను తెరిచి చూశాడు. అందులో శిల ఏదీ కనిపించలేదు. ఇంకో 2 రోజులు గడిచాయి. అర్ధరాత్రి సమయం. ఎవరో తలుపు తట్టే చప్పుడు విని ధీరనందుడు లేచి వెళ్లి తలుపు తెరిచాడు. ఎదురుగా గురువుగారి పాత శిష్యుడు చంద్రశేఖరుడు కనిపించాడు. ఏమిటి సంగతి, ఎందుకలా దిగులు పడి ఉన్నావు అని అడిగాడు ధీరనందుడు. ఏం చెప్పమంటావు మిత్రమా, మరగుజ్జు పిశాచం పెట్టే బాధలు భరించలేక చస్తున్నాను అన్నాడు చంద్రశేఖరుడు. పిశాచం పెట్టే బాధ కాస్త వివరంగా చెప్పు అని అడిగాడు ధీరనందుడు. గురువుగారు మరణించడానికి ముందు విచిత్రమైన శిల గురించి నీతో అన్న మాటలు చాటు నుంచి విన్నాను. అంతే, నా ఆశను అదుపు చేయలేకపోయాను. దాన్ని దొంగలించి తీసుకుపోయి నేలకేసి కొట్టాను. వెంటనే మరగుజ్జు పిశాచం ప్రత్యక్షమైంది. పైగా అది నాకు మాత్రమే కనిపిస్తున్నది. సంబరపడిపోయాను. ఏం చేయాలో ఆజ్ఞాపించు అన్నది. నేను గ్రామం రచ్చబండ వద్దకు వెళ్ళాను. అక్కడ పలువురు గుమిగూడి ఉన్నారు. వాళ్లకు అద్భుతం చేసి చూపిస్తానన్నాను. వాళ్ళు వింతగా నాకేసి చూశారు. నేను పిశాచంతో దాపులనున్న పొదకు నిప్పంటించమన్నాను. మరుక్షణమే పొద భగ్గుమన్నది. వెంటనే దానిని ఆర్పమన్నాను. పిశాచం అలాగే చేసింది.
గ్రామస్తులు ఆశ్చర్యపోయారు, కానీ ఆనందించలేదు. నేను నిరుత్సాహంగా ఇంటికి తిరిగి వచ్చాను. నా వెంటనే వచ్చిన పిశాచం ఏం చేయాలో ఆజ్ఞాపించు అన్నది. నా తోటలోని మొక్కలకు నీళ్లు పోయమన్నాను. మరుక్షణమే చెట్లన్నింటినీ పీకి నీళ్లు పోసింది. దిగ్భ్రాంతి చెందాను. దాన్ని తిట్టాను. అదేం పట్టించుకున్నట్టు లేదు. ఏం చేయాలో ఆజ్ఞాపించు అన్నది మళ్ళీ. నాకు ఒక బంగారు ఉంగరం తెచ్చిపెట్టు అన్నాను. ఆ క్షణమే నా చేతికి ఒక ఉంగరం వచ్చింది. అయితే నా చెల్లెలి వేలి ఉంగరం మాయమైంది. అంటే పిశాచం ఆమె చేతిలోంచి లాగి నాకు ఇచ్చిందన్నమాట అని ఏకరువు పెట్టాడు చంద్రశేఖరుడు. దాన్ని నీ పొలానికి వెళ్ళి దున్నమని ఎందుకు చెప్పలేకపోయావు అని అడిగాడు ధీరనందుడు. నా పెరటిలోని మొక్కలను చేసినట్లే అది ఏ అగాత్యానికి ఒడిగడుతుందో అని భయపడ్డాను. ఇంకా 5 ఏళ్ల పాటు జనానికి పనికిరాని అద్భుతాలు ఎలా చూపుతూ కూర్చోమంటావు? వాటిని ఎవరు పట్టించుకుంటారు? ఈ 2 రోజుల్లోనే నాకు పిచ్చి పట్టేసింది. అర్ధరాత్రి సమయంలో ఒక గంట సేపు మాత్రమే అది విశ్రాంతి తీసుకుంటుంది. ఆ తర్వాత రెట్టించిన ఉత్సాహంతో నన్ను వేధించడం మొదలు పెడుతుంది. ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటుంది గనక ఇలా రాగలిగాను. దయచేసి దాన్ని వదిలించుకునే మార్గం చెప్పు, నీకు పుణ్యం ఉంటుంది అన్నాడు దీనంగా కళ్ళనీళ్ల పర్యంతమవుతూ. ధీరనందుడు నెమ్మదిగా ఆలోచించి చంద్రశేఖరుడికి ఏదో చెప్పాడు. అంతలో అక్కడికి వచ్చిన పిశాచం కిటికీలోంచి లోపలికి తొంగి చూస్తూ ఏం పని చేయాలో ఆజ్ఞాపించు అన్నది. నువ్వు చేయవలసిన పని సిద్ధంగా ఉంది అంటూ చంద్రశేఖరుడు వెలుపలికి వచ్చాడు. పిల్ల పిశాచాన్ని వెంటబెట్టుకుని తన పెరట్లోకి వెళ్ళాడు. అక్కడ వాళ్ళ కుక్క పడుకొని ఉంది. పిశాచమా, ఇదిగో మా కుక్క చూశావు కదా, దాని తోకను చూడు, వంకరగా ఉంది, దాన్ని నిటారుగా ఉండేటట్టు చేయి చాలు, నీ పని పూర్తికాగానే వచ్చి చెప్పు అంటూ ఇంటి లోపలికి నడిచాడు చంద్రశేఖరుడు. అదెంత పని చిటికలో చేసేస్తాను అంటూ పిశాచం అలాగే ఎగిరి వెళ్ళి కుక్క పక్కన కూర్చొని కుక్క తోకను బట్టి నేరుగా లాగింది. అది వదలగానే తోక మళ్ళీ యథాస్థానానికి వచ్చి వంకరగా తయారైంది. పిశాచం మళ్ళీ ప్రయత్నించింది, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించింది. ఎన్నిసార్లు ప్రయత్నించినా కుక్క తోక వంకర పోలేదు. కుక్క కొంతసేపు అయ్యాక లేచి ఒళ్ళు విదిలించుకొని ఇంటి వాకిట్లోకి వచ్చింది. పిశాచం దాని వెనకే నడిచింది. అదృశ్యంగానే అక్కడ తన ప్రయత్నాన్ని కొనసాగించింది. చంద్రశేఖరుడు ఎంతగానో సంతోషించాడు. ఒక సంవత్సరం గడిచింది. అయినా పిశాచం తిరిగి రాలేదు. 5 ఏళ్లైనా కుక్కతోక వంకర అలాగే ఉంటుంది కనుక పిశాచం తన వద్దకు రాదని, అలాగే అది గడువు ముగిశాక అదృశ్యం అవ్వాల్సిందేనని చంద్రశేఖరుడు గ్రహించాడు. మరునాడు తెల్లవారగానే అతడు ధీరనందుడి వద్దకు వెళ్ళాడు. మన గురుదేవులు కొందరు మానవుల మనస్తత్వాన్ని తరచూ కుక్కతోకతో పోల్చేవారు. నీకు జ్ఞాపకం ఉందా? ఆ పోలిక ఎంతటి భావగర్భితమో ఇప్పుడు అర్థమైందనుకుంటాను. కొందరి స్వభావాలను ఎంత ప్రయత్నించినా బాగుపరచలేం. కుక్కతోకలా వంకరగానే ఉంటుంది, అవునా అన్నాడు ధీరనందుడు మెల్లగా నవ్వుతూ. అవును అంటూ చంద్రశేఖరుడు కూడా ఆయనతో కలిసి నవ్వాడు. ఆశ్రమం నుంచి ఆ శిలను దొంగిలించుకుని వెళ్ళినందుకు క్షమాపణలు చెప్పుకొని అతడు అక్కడి నుంచి సంతోషంగా ఇంటికి బయలుదేరాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.